Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు pudina pachadi ప్రిపేర్ చేసుకుందాము. ఇది టిఫిన్లోకి చాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే ఇలా పుదీనా తీసుకున్నాను, ఇలా ఉద్దిపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర తీసుకున్నాను, పచ్చిమిర్చి, కొబ్బరి, టమోటా, కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, టేస్ట్ తగ్గట్టు. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఉద్దిపప్పు, శనగపప్పు వేసి ఫ్రై చేసుకుందాము, ఆయిల్ లేకుండానే. ఇవి ముందే ధనియాలు, జీలకర్ర వేస్తే మాడిపోతాయి, అందుకే మళ్ళీ తర్వాత వేసాను, అయినా కూడా మాడిపోయాయి చూడండి. ఇవి తీసి చల్లార పెట్టుకుందాము. సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి, కొబ్బరి వేసి ఫ్రై చేసుకున్నాను పచ్చివాసన. తర్వాత టమోటా కట్ చేసి వేసుకున్నాను, టమోటా కూడా ఫ్రై అయింది. కొంచెం వెల్లుల్లి కూడా వేసాను టేస్ట్ కోసము. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. పుదీనా, కొత్తిమీర వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాము. కొంచెం ఉప్పు వేస్తే ఆకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది, అందుకని కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఆకు బాగా మగ్గేటట్లు మనము ఫ్రై చేసుకోవాలి. బాగా ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పుదీనా టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేయడం వల్ల ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇది ఇడ్లీలే కానీ, దోశలో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుంది. పొంగల్లో కానీ, పూరి కానీ, రొట్టె కానీ, కొంచెం చేదుగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇవి ఉడికింది, మనం పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాము. తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పెట్టిన పప్పునంతా వేసి గ్రైండ్ చేసుకున్నాము. ఒకేసారి వేస్తే మెదగవు. తర్వాత పుదీనా, టమోటా, చింతపండు, మిర్చి వేసి గ్రైండ్ చేశాను. కొంచెం వాటర్ వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, స్మూత్గా రెడీ అయిపోయింది. అంతే, పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి మనం పోపు అయినా వేసుకోవచ్చు, లేదంటే అలానే పచ్చిగా ఆనియన్ వేసుకొని తినచ్చు. ఇది దోశలే కానీ, ఇడ్లీలే కానీ, చపాతీలే కానీ, పలావులే కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది, ఎమ్మీ ఎమ్మీ కూడా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇలా దోశ వేసుకొని దోశలకి పుదీనా చట్నీ తిన్నాను, సూపర్గా ఉంటుంది. మీకు కావాలంటే పోపు కూడా వేసుకోండి. Thank you.